రాధే రాధే బిడ్డనా, రాధే రాధే గురుసాయి. బిడ్డనా, నాకు ఒక డౌట్ బిడ్డనా. భక్తి అంటే ఏం బిడ్డనా? భక్తి అంటే ఏం గురుసాయి? భక్తి మనం చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి గుడికి వెళ్ళి దేవుని నమస్కారం చేసుకోవడం భక్తి కాదు గురుసాయి. భక్తి అంటే ఆ శివయ్య చూస్తున్నాడు అనే భయంతో మనం పాపాలను చేయకుండా ఉంటాం కదా, అదే భక్తి అంటారు గురుసాయి. మనం జీవితంలో పెద్ద పెద్ద ఆశలను పెట్టుకోకూడదు గురుసాయి. ఉన్నంత వరకు ఎవరిపైన ఆధారపడుకోకుండా జీవించాలా, ఉన్నంతగా ప్రశాంతంగా సంతోషంగా బ్రతికే జీవితాన్ని చూపించు శివయ్య అని కోరుకోవడమే భక్తి అంటారు గురుసాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.